కష్టాలు మనుషులకు కాక మానులకొస్తాయా అని నానుడి. కానీ కష్టాలు మనుషులకే కాదు జంతువులకు కూడా వస్తాయి. చిన్న చిన్న జంతువులకు పెద్ద జంతువుల నుంచి కష్టాలు కామన్. కానీ అడవినే హడలెత్తించే పులులు, సింహాలు వంటి వాటికి కూడా ఒక్కోసారి కష్టాలొస్తాయి. తాజాగా ఓ చిరుతకు పాపం చెప్పుకోలేని కష్టం వచ్చిపడింది. ఇటీవల వన్యప్రాణులు ఆహారం కోసమో నీటి కోసమో జనావాసాల్లోకి రావటం పరిపాటైపోయింది. అలా ఓ చిరుత ఓ పశువుల కొట్టంలోకి చొరబడింది. ఆవులను వేటాడటానికి వెళ్ళిందో లేక దాహం వేసి నీళ్లు తాగుదామని వెళ్ళిందో కానీ పాపం ఓ కుండలో తలపెట్టి ఇరుక్కుపోయింది. ఇక ఆ చిరుత కష్టాలు చెప్పేదేముంటుంది? మహారాష్ట్రలోని ధూలే జిల్లాలో ఈ ఘటన చోటు చేసుకుంది. పశువులను కట్టే షెడ్లోకి వెళ్లిన చిరుతకు అక్కడ పశువులేవీ కనపడలేదు. దాంతో నీళ్లు తాగి కడుపు నింపుకుందామనుకుని అక్కడే ఉన్న లోహపు కుండలో తలపెట్టింది. అంతే, తల అందులో ఇరుక్కుపోయింది. తలను బయటికి తీయటానికి ఆ చిరుత కుండతో అటూ ఇటూ పరిగెత్తి గోడకు గుద్దుకుని నానా హంగామా చేసింది. సుమారు ఐదు గంటల పాటు చిరుత హల్చల్ చేసింది. చిరుతను చూసిన స్థానికులు, ఆ ఇంటి వారు భయంతో వణికిపోయారు. కొందరు అటవీశాఖ అధికారులకు సమాచారం ఇచ్చారు. అక్కడికి చేరుకున్న అటవీశాఖ అధికారులు, వెటర్నరీ డాక్టర్లు చిరుతకు మత్తుమందిచ్చారు. ఐదు గంటల పాటు శ్రమించి లోహపు బిందెను కట్ చేశారు. తర్వాత అటవీశాఖ సిబ్బంది చిరుతను బంధించి తీసుకెళ్లడంతో కథ సుఖాంతమైంది.